ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. తండ్రికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు ఉంటారు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు ఉంటారు. కానీ తండ్రికి వయసు అయిపోయి ఉంటుంది. కొడుకు జాబులో ఉంటాడు, ఇంకో కొడుకు వేరే జాబులో ఉంటారు. బిడ్డ జాబ్ ఉండదు, కాకుంటే ఇంకో ఊర్లో ఉంటుంది. పెద్ద బిడ్డకు జాబ్ ఉంటుంది. కానీ ఎవరెవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. కానీ తండ్రికి ఇక్కడ వయసు అయిపోయి ఉంటుంది. తండ్రి లేవలేని పరిస్థితుల్లో ఉంటాడు. హాస్పిటల్కి పోయి కూడా ఆయనకు చేత కాదు. ఒక్క టాబ్లెట్ కూడా తెచ్చుకొని మింగే పరిస్థితులు లేడు. తండ్రికి షుగరు, బీపీలు దండిగా ఉంటాయి. ఏం చేయాలా? పెద్ద కొడుకు ఫోన్ చేస్తే, అయ్యో నాయనా నేను బిజీలో ఉంటా, గంటకు ఫోన్ చేస్తాను, 2 గంటలకు ఫోన్ చేస్తాను, ఫోన్ పెట్టేస్తాడు పెద్ద కొడుకు. చిన్న కొడుకు ఫోన్ చేస్తే, నేను ఇంకా పెద్ద ఏదో పని మీద, అర్జెంట్ పని మీద ఉన్నా, ఎక్కడికో పోతున్నాను, నీకు మళ్ళీ ఫోన్ చేస్తానని అని చెప్పి చిన్న కొడుకు ఫోన్ చేస్తా పెట్టేస్తాడు. కానీ చిన్న బిడ్డకు ఫోన్ చేస్తే, అల్లుడు ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాడు, అల్లుడు అన్నం తింటున్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తానని పెద్ద బిడ్డ మాట్లాడుతుంది. చిన్న బిడ్డకు ఫోన్ చేస్తే చిన్న బిడ్డ అసలు ఫోనే ఎత్తదు, బిజీ బిజీ వస్తుంది. చిన్న బిడ్డ ఫోన్ చేసినా ఎత్తదు. పెద్ద బిడ్డ ఫోన్ చేస్తే ఎందుకు చెప్తుంది? పెద్ద కొడుకు ఫోన్ చెప్తే నాకు ఆ పని ఈ పని ఉంది అర్జెంట్ అంటాడు. చిన్న కొడుకు ఫోన్ చేస్తే నేను ఎక్కడికి పోతాను బిజీ అంటాడు. యా కొడుకు ఆదుకుంటాడు ఫ్రెండ్స్ తండ్రిని? చిన్న కొడుకు ఆదుకుంటాడా, పెద్ద కొడుకు ఆదుకుంటాడా? పెద్ద బిడ్డ ఆదుకుంటుంది, చిన్న బిడ్డ ఆదుకుంటుందే? లాటుకు ఎవరూ రారు, ఆయన లాటుకు చచ్చేపోతాడు. అట్లున్నారు ఫ్రెండ్స్ కొడుకులు దేశంలోను. ఎందుకంటే వాళ్ళ పనులే వాళ్ళకి ఎక్కువైపోయినాయి. ఈ తండ్రి లేకపోతే ఆ కొడుకులు అనే వాళ్ళు ఉండారా? మా నాయన ఉండగా ఈ పొద్దు మేము ఈ పరిస్థితిలో ఉండామని ఏ కొడుకన్నా అర్థం చేసుకుంటాడా? ఏ కొడుకు చూడరు ఫ్రెండ్స్. కొడుకులు కొడుకులు అంటున్నారు, ఆ కొడుకు చూస్తారు ఫ్రెండ్స్? ఎవరో మహానుభావులు ఉండారు చూసేవాళ్ళు కూడా, తల్లిదండ్రులు కాదనలేదు. ఇలా చూడకుండా ఉండేవాళ్ళే ఎక్కువ ఉండరు ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పుగా అనుకోద్దండి, ప్రపంచం మీద జరిగేది చెప్తుండా. Bye friends.